శ్రీమాత్రే నమః. లంకకు వారధి కట్టేటప్పుడు హనుమంతుల వారు కేవలం రాళ్లతోనే నిర్మాణం చేశాడు. రాళ్లతో నిర్మాణం చేయాల్సినంత అగత్యం లేదు కదా. అదే నేను గనక అయినట్లయితే నా ధనుర్విద్యా బలంతో ఒక్కసారిగా చక్కటి వంతెనను నిర్మించి అందరూ కూడాను చక్కగా వెళ్ళి విజయాన్ని చేకూర్చేటువంటి విధి విధానాన్ని ఆచరించేవాడిని అని అర్జునుడు కృష్ణ పరమాత్మతో అన్న సందర్భంలో ఆంజనేయ స్వామి వారి యొక్క బలం ఎటువంటిదో నిరూపణ చేయటానికి ఆయన తన ధనుర్విద్యా కౌశలంతో చక్కటి వారధిని కట్టినప్పుడు ఆ వారధి పైన హనుమంతుల వారు రామనామాన్ని చేస్తూ అలా నుంచొని ఆకాశమంత ఎత్తు ఎదిగినప్పుడు అది పెళపెళ అంటూ విరగబోతున్నటువంటి సందర్భంలో కృష్ణ పరమాత్మ అర్జునుడు విజయాన్ని చేకూర్చగలగకపోయినట్లయితే అతగాడు ఏదైనా అయిపోతాడు అని భావించి కూర్మ యంత్రతత్వంలో ఆ యొక్క వారధి పైన నిర్మించినటువంటి ధనుర్విద్యా బల కౌశలాన్ని ఈ హనుమంతుని బలానికి దీటుగా ఏర్పాటు చేయటం జరిగింది. ఆ కూర్మ యంత్రంలోనే రామకృష్ణులను ఇరువురిని కూడా దర్శించినటువంటి ఆంజనేయ స్వామివారు తన యొక్క బలాన్ని తగ్గించి, ఇది యుగముల మార్పిడి వలన జరిగినటువంటి ప్రక్రియ కదా, దైవశక్తి కన్నా యంత్ర బలము యొక్క శక్తి ఈ యొక్క యుగములో చక్కగా పనిచేస్తోంది అని చెప్పేసి భావన చేశాడు. ఇక్కడ మనం గ్రహించాల్సింది బుద్ధి బలంతో పాటు యంత్రబలం కూడాను తోడైనట్లయితే విజయాన్ని సాధించటం చాలా చక్కటి యోగాన్ని కలిగిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా అని. అయితే ఈ యంత్రానికి బలం చేకూర్చేది త్రికరణ శుద్ధితో కూడినటువంటి మంత్రబలం.
ఈ మంత్ర బలము మనిషిని అన్ని విధాలా కూడాను సంరక్షిస్తుంది. కాబట్టే ప్రతి ఒక్కరూ కూడాను ప్రతినిత్యం కూడాను అర్చనాది పూజాది కార్యక్రమాలను గనక నిర్వహించినట్లయితే తప్పనిసరిగా వారికి ధీశక్తితో పాటుగా అదృష్ట శక్తి కూడాను కలిసి ఈ మానవ మనుగడ సర్వ సుఖశాంతులతో వర్ధిలింప చేసుకోవటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది కదా. మరి సర్వే జనా సుఖినో భవంతు.